హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ డాలర్ల మోజు. హలో సుధా, ఏం చేస్తున్నావు? ఈరోజు ఎన్ని కంపెనీలకు రెజ్యూమ్ అప్లై చేసావు? నా పరంగా నేను ఇక్కడ ప్రయత్నిస్తూనే ఉన్నాను నీ ఉద్యోగం కోసం. నేను చేస్తున్న కంపెనీలోనే మా బాస్ కాలు పట్టుకొని మరీ నీకు ఉద్యోగానికి ఒప్పించాను. మామూలు ఫార్మల్ ఇంటర్వ్యూ ఉంటుంది, భయపడకు, పేరుకే ఇంటర్వ్యూ, నీకు ఉద్యోగం గ్యారంటీ. ఇక్కడ మనం బాగా డబ్బు సంపాదించి లైఫ్ ఎంజాయ్ చేయాలి. సుధకి భర్త మురళి చెప్తున్న మాటలు విసుగు తెప్పించాయి. ఎప్పుడు చూసినా డబ్బు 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 గురించే మాట్లాడతాడు. కనీసం ఎలా ఉన్నావు అని కూడా అడగడు. సుధాకి మురళితో కొత్తగా పెళ్ళైంది. మురళికి తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంది. ఇక్కడే మా దగ్గర ఉండి చక్కగా ఉద్యోగం చేసుకోరా అని తల్లిదండ్రులు బతిమలాడినా వినలేదు. అమెరికా వెళ్ళిపోయాడు డాలర్లు సంపాదించడానికి. సుధా చివరిదాకా పూర్తిగా విని మాట్లాడడానికి నాకు ఒక ఛాన్స్ ఇస్తారా? నేను విని నేను ప్రెగ్నెంట్, రెండవ నెల అని సిగ్గుపడుతూ చెప్తుంటే మురళి విసుగ్గా, నీకు సిగ్గులేదా? నీకు ఉద్యోగ ప్రయత్నంలో నేనుంటే నువ్వు ఆ పనిలో ఉన్నావా? అప్పుడు సుధా కోపంతో, హలో మాస్టారు, ఇది మీ మీ వల్ల వచ్చింది. దానికి మురళి, నీకు మూడు రోజులు టైం ఇస్తాను కడుపు తీయించుకోవడానికి అని ఫోన్ పెట్టేస్తాడు. అల్లుడితో మాట్లాడి కూతురు తన గదిలోకి వెళ్ళి ఏడుస్తుంటే అనుమానం కలిగి తల్లి నిలదీస్తుంది. దానికి సుధా అసలు విషయం చెప్తుంది. వెంటనే సుధని వెంట పెట్టుకుని తల్లిదండ్రులు అదే ఊర్లో ఉంటున్న వియ్యంకుల వారింటికి వెళ్ళారు. సుధా వాళ్ళ నాన్న కోపంగా మాట్లాడడం చూసి విషయం అడిగారు వియ్యంకుల వారు. దానికి సుధా తల్లి జరిగిందంతా వాళ్ళకి చెప్తుంది. అప్పుడు వాళ్ళు చాలా బాధపడతారు. ఆ రోజే సుధా వాళ్ళకి అందరికీ లంచ్ ప్రిపేర్ చేసి అందరూ హ్యాపీగా తింటారు. అందరూ సుధని మెచ్చుకొని తృప్తిగా తింటారు. తల్లిదండ్రులు మురళికి చెప్పడానికి ప్రయత్నిస్తారు. అయితే మురళి చిన్నప్పటి నుంచి చాలా మొండివాడు. తను ఎవ్వరి మాట వినడు. కానీ అందరూ తన మాట వినాలి అనుకుంటాడు. ముఖ్యంగా భార్య అసలు నోరెత్తకూడదు, బానిసలా పడుండాలి అనే మనస్తత్వం మొదటి రోజు రాత్రి నుంచి ఆమెకి నరకం చూపించాడు. సుధకి చిన్నప్పటి నుంచి పాలంటే ఎలర్జీ. ఆ విషయం తెలిసి కూడా ఆమెకి బలవంతంగా పాలు తాగించాడు. ఆ రోజు ఆమె పెద్ద వాంతి చేసుకుంది. భర్త మీద కోపంతో పక్కకు తిరిగి పడుకున్న ఆమెను బలవంతంగా లొంగదీసుకున్నాడు. అలా విజయ్ ఆమెకి ఎన్నిసార్లు ఎన్ని విధాలుగా చెప్పినా ఆమెను అబార్షన్ చేయించుకోమని చెప్పడం మాత్రం వదలలేదు. చివరకు విజయ్ ఆమెకు విడాకులు ఇస్తానని చెప్పాడు. అయినా ఆమె వినకుండా అత్తగారు మామగారు కోరిక మేరకు వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంది. అది తెలిసి విజయ్, ఎందుకు సిగ్గు లేకుండా మా ఇంట్లో చేరావు? నీకు మీ నాన్న ఫుడ్ తిండి కూడా పెట్టడం లేదా? ఆ మాటలకి ఏ మాత్రం బెదరకుండా, నేను మిమ్మల్ని లక్ష రూపాయలు పెట్టి కొనుక్కున్నాను, మీ మీద పూర్తి హక్కు నాకుంది. ఇకపోతే ఇది మీ ఇల్లు కాదు, మన ఇల్లు. దానికి విజయ్ కోపంతో విడాకులు పంపించాడు. అది ఒక మూలకు విసిరి కొట్టింది. తల్లి కూతురు జీవితం ఏమవుతుందో అనే భయంతో అల్లుడు చెప్పినట్టు చెయ్యొచ్చు కదా అని ప్రెజర్ పెడుతుంది.
అబార్షన్ చేయడంలో ఏదైనా తేడా జరిగితే జీవితంలో ఆమెకి పిల్లలు పుట్టరు. ఏ స్త్రీ అయినా తన అమ్మగా మారి జీవితాన్ని సార్థకత చేసుకోవాలని అనుకుంటుంది. ఇప్పుడు ఈ పాపం నేను చేస్తే మళ్ళీ నాకు పిల్లలు పుట్టకపోతే జీవితం అంతా గొడ్రాలుగా బతకాల్సి వస్తుంది అని విజయ్కు ఖచ్చితంగా చెప్తుంది. ఆ మాటలకి మారతాడని అందరూ ఆశిస్తారు. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి మరీ అందరూ ఉత్కంఠగా వింటారు. అయితే విజయ్ మూర్ఖుడు. పిల్లలు పుట్టకపోతే వాళ్ళ ఖర్చు కూడా ఉండదు, చాలా డబ్బు మిగులుతుంది, దాంతో మనం చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఆ మాటలకు అందరికీ చాలా కోపం వస్తుంది. ఒకరోజు మామగారికి గుండె నొప్పి వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తుంది కోడలు. డాక్టర్ గ్యాస్ పెయిన్ అని చెప్పి మందులు రాసిస్తారు. ఆ రోజు పడుకునేసరికి రాత్రి పన్నెండు గంటలు అవుతుంది. కడుపులో విపరీతంగా నొప్పి రావడంతో అత్తగారు కడుపుకి ఇంత నెయ్యి రాసి మర్దన చేస్తారు. అయినా లాభం లేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. సుధకి నిజంగానే అబార్షన్ అవుతుంది. దానికి విజయ్ ఎంతో సంతోషించి కంగ్రాట్స్ సుధా అని చెప్పి త్వరగా వచ్చి ఉద్యోగంలో చేరమని చెప్తాడు. దానికి సుధా, ఈ భూమి మీద అబార్షన్ అయితే సంతోషంతో కంగ్రాట్స్ చెప్తున్న ఏకైక వ్యక్తి మీరు, మీతో సంసారం చేయడం నాకు కుదరదు, మీ విడాకులు మీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఫోన్ కట్ చేస్తుంది. అంతేనండి. అందరికీ కథ నచ్చిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటానండి.